అందరికి నమస్కారం. మీడియా మిత్రులకు అందరికి నమస్కారం. ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో ఈ యొక్క పత్రికా సమావేశానికి మీడియా మిత్రులు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొక 4-5 రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం వచ్చి 2 నెలలు అవుతున్న సందర్భంగా, రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా 7 డిసెంబర్ 2023లో మార్పు కావాలి, ఓర్పు కావాలి అని చెప్పి ఒక నినాదంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మరి తెలంగాణలో వచ్చినప్పుడు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అనేకమైన అరాచకాలను ఎండగడుతూ మరి రాష్ట్రంలో అధికారంలో వచ్చి వారికి 2 సంవత్సరాలు అయితే సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండో ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత అనేకమైన హామీలు, వాగ్దానాలు ఇచ్చిన సందర్భంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఏమి చేసింది, ఎలా చేసింది అనే దాని మీద ప్రజలు మరి ప్రశ్నిస్తున్నారు. మార్పు సంగతి దేవుడెరుగు. మా జీవితంలో మార్పు వస్తుంది. ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం కనుక గెలిస్తే కాంగ్రెస్ పాలనలో ప్రజలు పరిస్థితి ఎట్లుందంటే పెనం నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టున్నది. 6 గ్యారెంటీలు, 100 రోజుల్లో హామీలు ఏదైతే పూర్తి చేస్తామని చెప్పి పదే పదే చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో 10 సంవత్సరాలు మిగులు రాష్ట్రం ఉన్నప్పుడు ఈ రాష్ట్రం మొత్తం అప్పులో కూరుకుపోయింది. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ మొత్తం రైజింగ్ అవుతుంది, మన దేశం లోపట్నే నెంబర్ 1 రాష్ట్రంగా ఎదుగుతామని చెప్పి అనేక హామీలు ఇచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు పదే పదే పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డిను అనేక సార్లు ఏంటంటే ప్రశ్నలు ఏంటంటే అడిగినప్పుడు కూడా మనం ఏంటంటే మొత్తం సందర్భంలో చూసినాం మనం. మరి తెలంగాణ రాష్ట్రంలో ఖజానా ఖాళీ ఉంది, ఈ ఖాళీని మీరు ఎట్లా అంటే పూస్తారు, మీ దగ్గర ప్లాన్ ఏముంది, రాబోయే 5 సంవత్సరాల లోపల తెలంగాణను మీరు ఎట్లా అభివృద్ధి చేస్తారని చెప్పి అడిగితే పక్కన ఉన్న అందరినీ మొత్తం చూపించుకుంటూ ఇక్కడ మా దగ్గర ఎంత మేధావులు ఉన్నారు, మేధా సంతతి ఉంది, మేము ఒక్కసారి కుర్చీలో కూర్చున్న తర్వాత ఈ రాష్ట్రాన్ని వనరులు సృష్టించే ప్రక్రియ, వనరులు సృష్టించే ఒక ప్లాన్ కూడా మా దగ్గర ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు కూడా ఏంటంటే గుర్తు చేస్తున్నాం. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖజానా కనుక చూస్తే లంక బిందెలు ఉన్నాయని చెప్పి అనుకున్నాను, కానీ లంక బిందెలు కాదు, కనీసం ఖాళీ బిందెలు కూడా లేవు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలను అనేక సందర్భంలో జాతీయ మీడియాలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఖజానా నిల్, నన్ను కోసి పెట్టినా కూడా ఒక్క రూపాయి కూడా ఏంటంటే వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడైనా బ్యాంకుకు పోయినా కూడా ఏదో ఏంటంటే చెప్పులు ఎత్తుకుపోయే వారు తిరిగి నన్ను చూస్తున్నారని చెప్పి తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కూడా నేషనల్ మీడియాలో చెప్పిన సందర్భాలు కూడా ఈరోజు ఏంటంటే గుర్తు చేస్తున్నాను. ఇవాళ మీరు ఇచ్చిన గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా 2047 విజన్ అని చెప్పి, గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో 8, 9 డిసెంబర్ నాడు ఎంతో పెద్ద పెద్ద ఆర్భాటం చేసుకుంటూ Telangana means the future, 1000 global delegates, 500+ companies అని చెప్పి ఒక తెలంగాణ నెంబర్ 1 అంటే రైజింగ్ అని చెప్పి ఒక బ్రోచర్ కూడా మీరు ఇవ్వడం కూడా జరిగింది. ఈ బ్రోచర్లో ఒక్కసారి కనుక బ్రోచర్ కనుక చూస్తే ఏ ఒక్క కంపెనీ అయినా కూడా నిజంగా తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు ఈ బ్రోచర్ చూస్తే ముందుకు రావడం కూడా జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఎప్పుడు కూడా పెట్టుబడులు పెట్టడందుకు, రాష్ట్రం అభివృద్ధి చేయడందుకు, అభివృద్ధి అవుతుంటే అందరికన్నా ముందు మేము ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం. ఎంతో కష్టపడి ఇష్టపడి తెచ్చుకున్న తెలంగాణను, తెలంగాణ మనం అందరికన్నా ఎక్కువ, మన ఏంటంటే పొరుగు రాష్ట్రాల కన్నా ఎక్కువ దేశంలో నెంబర్ 1 ఉండాలని చెప్పి వికసిత్ భారత్గా 2047లో నరేంద్ర మోదీ గారు చేస్తున్న అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో తెలంగాణ రాష్ట్రం కూడా నెంబర్ 1 ఉండాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తుంది, సహకరిస్తుంది. కానీ మీరు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలను కనుక ఇవాళ కనుక చూస్తే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీరు కాలుకు బల్పం కట్టుకొని రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు తిరుగుతుంటూ ఒక సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా మీరు ప్రచారం చేస్తున్నారంటే మీకెంత ఇన్కాంపిటెన్స్ ఉందో, మీకెంత అసహనం ఉందో కూడా అర్థమవుతుంది. ఒక జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీరు ఏంటంటే గెలిచిన తర్వాత జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీకు ఒక ధైర్యం వచ్చిందో లేకుంటే మీకు ఏంటంటే సపోర్ట్ వచ్చిందో ఎంఐఎం తోటి కానీ లేకుంటే బీఆర్ఎస్ తోటి కానీ, ఇవాళ మీరు మాటలు మాట్లాడే తీరు కనుక చూస్తే నిజంగా సమాజం మొత్తం అసహించుకుంటున్న సందర్భాలు కూడా చూస్తున్నాం. దేవుళ్ళ మీద మీరు ఒట్టు పెట్టుకున్నారు. ఎన్నికలప్పుడు ఒక్కసారి ఏంటంటే గుర్తు చేసుకోండి, మీరు ఎక్కడ పోయినా కూడా బాసరకు పోయినా, యాదగిరిగుట్టకు పోయినా, యాదాద్రికి పోయినా, వేములవాడకు పోయినా, తిరుమలకు పోయినా, కరీంనగర్కి పోయినా, ఎక్కడ పోయినా కూడా మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకొని మేము ఈ యొక్క గ్యారెంటీలు మేము ఫుల్ఫిల్ చేస్తాం, ఈ గ్యారెంటీలు కనుక ఫుల్ఫిల్ చేయకుంటే మీరు నన్ను అంటే ప్రశ్నించే అధికారం మీకు ఉందని చెప్పి పదే పదే చెప్పిన తర్వాత అదే దేవుళ్ళను మీరు ఏ విధంగా అవమానపరుస్తున్నారో నిన్న మొన్న అంటే జాతీయ మీడియా కూడా దీని గురించి చాలా క్లియర్గా బ్రాడ్కాస్ట్ కూడా చేసి అనేక సందర్భంలో ఇటువంటి బాధ్యత గల మంత్రులు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఇటువంటి మరి ప్రజలకు హిందువులు అంటే మనోభావాలు దెబ్బతినే ఒక ఆచారం మీరు ఏంటంటే చేయొద్దని చెప్పి హెచ్చరించడం కూడా ఇవ్వడం కూడా జరిగింది. మీరు ఒక్కసారి డిబేట్ చూడండి నేషనల్ మీడియాలో లేదంటే మొత్తం ఏంటంటే లోకల్ మీడియాలో ఎవరైనా కూడా దీన్ని ఏంటంటే హర్షించలేదు. ఈ గ్యారెంటీలను వారంటీలను అన్నింటినీ మీరు ఏంటంటే పక్కన పెట్టేసి ఈ గ్యారెంటీలను మళ్ళా ఒకసారి గుర్తు చేయకుండా ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. మీ ఒక రైజింగ్ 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 అంటున్నారు, తెలంగాణ రైజింగ్ కావాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం ఇంతకుముందు చెప్పినట్టు. కానీ ఇది రైజింగా లేకుంటే ఫాలింగా లేకుంటే సింకింగా అనే దాని మీద కూడా ఇవాళ మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క బ్రోచర్ కనుక చూస్తే ఇందులో vision for Telangana, yes vision for Telangana Bharatiya Janata Party ఇంతకుముందు చెప్పినట్టు we are also with you. ఇందులో క్యూర్ ప్యూర్ రేర్ అని ఉంది అన్నట్టు. క్యూర్ ప్యూర్ రేర్ చాలా బాగుంది, అది వింటందుకు చాలా బాగుంది అన్నట్టు. క్యూర్ అంటే మీ యొక్క లెవెల్లో core urban region economy, core urban region economy. కానీ వాస్తవాలు కనుక చూస్తే ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్లో ఎవరైతే వస్తారో వాళ్ళు కనుక గ్రామాల్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ పరిస్థితి కనుక చూస్తే ఇది ఏ విధంగా ఉందంటే తెలంగాణ రైజింగ్ కాదు, తెలంగాణ ఫాలింగ్. దీన్ని మనం ఎట్లా, మీరు ఎట్లా దీన్ని ఏంటంటే దీని గురించి ఏంటంటే బ్రాండ్ అంబాసిడర్గా పెట్టిన అనేక సందర్భాల్లో ఇవి మీరు ఎట్లా చేస్తారో అనే దాని మీద కూడా ఏంటంటే ఇవాళ అందరు కూడా ఆలోచిస్తున్నారు. Cure core urban region economy అంటున్నారు, కానీ వాస్తవాలు చూస్తే ఏంటంటే క్రాక్డ్ అర్బన్ ఎకానమీ, క్రాక్స్ వచ్చేసినాయి, కోర్ కాదు అది, క్రాక్స్ వచ్చేసినాయి, క్రాక్డ్ అర్బన్ రీజన్ ఎకానమీ అంటున్నారు.
అంటే cashing out urban region economy అంటున్నారు. అప్పులు తెచ్చి భవిష్యత్తులో కార్యక్రమాలు చేస్తే రాబోయే తరాలకు అందరికి కూడా భారం మోపే ఒక ప్రక్రియను మీరు మొదలుపెట్టినారు. Cashing out urban region economy అంటున్నారు. క్యూర్ కాదు ఇది. రాబోయే తరాలకు ఏంటంటే మీరు చెప్పే ఏంటంటే భారం ఇది. భవిష్యత్తులో అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాని మీద ఏదైతే చెప్తున్నారో అది విస్తరిస్తుంది అని చెప్తేనంటే ప్రాజెక్టులు ఎన్నో ఆగిపోయినాయి. మీరు వచ్చిన 2 సంవత్సరాల్లో ఒక్క కొత్త ప్రాజెక్టు, ఒక కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టు కేవలం మోదీ గారు తీసుకొచ్చిన అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో తెలంగాణ రాష్ట్రంలో రోడ్లు కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ ఏదైనా కూడా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది కేవలం మోదీ గారు ఇచ్చిన ఈ యొక్క తెలంగాణకి ఇచ్చిన ఒక వరం. బకాయిలతో పాటు కాంట్రాక్టర్లు ఇవాళ ఎంత ఇబ్బంది పడుతున్నారో జిహెచ్ఎంసీలో కానివ్వండి, రీజనల్ రింగ్ రోడ్లో కానివ్వండి, ఎటువంటి రోడ్స్ డెవలప్మెంట్ చేసినా కూడా దాంట్లో ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ డెవలప్మెంట్ అనే దాని మీద, కోర్ రీజనల్ అర్బన్ డెవలప్మెంట్ దాని మీద మీరు చాలా తప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు. దీంట్లో బ్రోచర్లో ఈ క్యూర్ అనే దాని మీద మీకు క్యూర్ అంటే ట్రీట్మెంట్ కావాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే మీరు ప్యూర్ అన్నారు, pure peri urban regional economy అంటున్నారు. పెరి అర్బన్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, ఇండస్ట్రియల్ డెవలప్మెంటు, తర్వాత ప్రొడక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాని మీద. ఇవాళ చూడండి, ఇవాళ హిల్ట్ అనే ఏంటంటే కొత్త పాలసీ పట్టుకొచ్చి ఇవాళ ఈ ప్యూర్ why ఇవాళ ఏంటంటే పూర్ అయిపోయింది అన్నట్టు. PUREY poor regional peri urban regional economy అయిపోయింది. ఎందుకంటే అర్బన్ ప్రాంతాల్లో నిర్లక్ష్యంతో పాటు నిధులు లేక అనేకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కూడా వదిలిపెట్టేసి ఇవాళ అధోగతి పాలు చేస్తున్నారు. ఇది పూర్ అంటారు, ప్యూర్ కాదు ఇది. రేవంత్ రెడ్డి అంటే చెప్పే ఈ యొక్క ప్యూర్ కాదు ఇది, పెయింటింగ్ ఆఫ్ రూరల్ ఎడ్జెస్. అంటే ఊర్లను మీరు ఒక ముస్తాబ్ చేసి రంగులేసి ఆ రంగులకి ఏంటంటే మరి చేపట్టిన నకిలీ ప్రచారం అని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. ఇది నిజమా కాదా, వాస్తవమా కాదా మనం ఒక్కసారి గ్రామాలకు పోతే తెలుస్తుంది. గ్రామాల్లో ఇవాళ ఎన్నికలు జరుగుతుంటే మీ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా ఆర్మ్ ట్విస్టింగ్ టాక్టిక్స్ చేస్తున్నారో, ఏ విధంగా మరి ఎన్నికల్లో పోటీ చేయకుండా దౌర్జన్యం చేస్తున్నారో మనందరం కూడా చూస్తున్నాం. ఏదో ఒక ఏంటంటే వంక మీద సర్పంచులు ఎన్నో ఎన్నో రోజుల నుంచి రాక రాక ఏంటంటే సర్పంచ్ ఎన్నికలు వస్తే వాళ్ళు అక్కడ పోటీ చేద్దాం, ఒక నాయకత్వం మరి ఏంటంటే పెరగాలని చెప్పి అనేక పార్టీల నుంచి వస్తుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రోత్సహిస్తూ మీ మంత్రులను, ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీని అక్కడ పంపించి మీరు గెలుస్తారా సస్తారా, గెలిపిస్తారా లేదా అనే దాని మీద కండువా లేకున్నా జెండా లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రోత్సహిస్తూ వేరే పార్టీ వాళ్ళను కూడా మీరు దౌర్జన్యం చేస్తున్నారు. ఇది కేవలం గ్రామాల్లో మీరు ఒక పెయింట్ వేసి ఈ ప్యూర్ అనే నిదానానికి ఏంటంటే ఇవాళ ఆజ్యం పోస్తున్నారు. విదేశీ టూర్లు అని చెప్పి ఓన్లీ ఫొటోస్ పెట్టుకుంటా, దాని మీద ఎంత బ్రోచర్ పెట్టుకుంటా, దీని మీద భూములు మార్టిగేజ్ చేస్తూ బ్యాంకులకు మీ యొక్క రాజకీయ ప్రయోజనాలు చేస్తున్నారని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. అలాగే రేర్ అన్నారు, ఇంతకుముందు చెప్పినట్టు క్యూర్, ప్యూర్, రేర్. రేర్ అంటే rural and agri region economy అన్నారు. రూరల్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో, అగ్రి అంటే వ్యవసాయం, దాని మీద పోయి వాళ్ళ రూయిన్ అవుతుంది, వాళ్ళ నాశనం అయిపోతుంది, రైతులు అప్పులో మునిగిపోతున్నారు. ప్రభుత్వం మాత్రం రాష్ట్రాన్ని మరింత మరింత అప్పులో పెడుతుంది. యూరియా గురించి మాట్లాడినా మేము, నకిలీ విత్తనాలు వాటి గురించి మాట్లాడినాం. ఇవాళ ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది, మీ దగ్గర అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, ప్రొడక్షన్ వస్తుందంటే చాలా ఎక్కువ వస్తుంది. ఆ ప్రొడక్షన్ ఎక్కువ వస్తే రోడ్డు మీద ఎండబెట్టుకొని రైతులు ప్రభుత్వం దగ్గర నుంచి ఒక కార్యకర్తలు కానీ లేకుంటే ఆఫీసర్స్ కానీ వచ్చి మా ఒక పంటను కొంటారని చెప్పి పదే పదే చూసిన సందర్భంలో ఇవాళ మీరు ఏ విధంగా వాళ్లకు అన్యాయం చేస్తున్నారు అనే దాని మీద కూడా భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది అన్నట్టు. ఇది కేవలం repeated RARE RARE rural and agri region దాని మీద repeated assurances, repeated empty promises. పదే పదే మీరేంటంటే వాగ్దానాలు చేస్తున్నారు, పదే పదే ఆ ఒక వాగ్దానాలను పక్కకు పెడుతున్నారు. ఇది కేవలం రైతు బంధు అని చెప్పి ఇవాళ ఆలస్యం అయిపోయింది. ఇన్పుట్ సబ్సిడీలు అన్నారు, అది కూడా వస్తలేదు. ధాన్యం కొనుగోలు గురించి వాటి గురించి అసలు ఊసే లేదు. ఇవన్నీ అభివృద్ధి కాదు, ఇది ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం అని చెప్పి కూడా మేము దీని మీద అనేకమైన వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ పార్టీను ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నాం. మీరు గ్లోబల్ సమిట్ పేరు మీద, గ్లోబల్ సమిట్కి నేను మళ్ళా చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఇండస్ట్రీస్ కానీ డెవలప్మెంట్స్ కానీ ఏమైనా వస్తే వాటికి మేము ఏంటంటే స్వాగతిస్తున్నాం, మేము 100% స్వాగతం ఏంటంటే దీన్ని ఏంటంటే డెవలప్ చేస్తున్నాం. మీరు గత 2 సంవత్సరాల నుంచి విదేశీ పర్యటనలు చాలాసార్లు పోయినారు, సింగపూర్కి పోయినారు, అమెరికాకు పోయినారు, UAE పోయినారు, వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో డేవోస్కి పోయినారు.
ఎన్ని ఎంఓయూలు చేసినారు? 60 లక్షల కోట్ల ఎంఓయూ చేసినారని చెప్పినారు. రెండో సంవత్సరం కూడా అట్లనే చెప్పినారు. 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని మరి ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఎంత డెవలప్మెంట్ అయింది, దీని మీద వైట్ పేపర్ ఇవ్వాలని చెప్పి పదే పదే అడిగినప్పుడు ఇంతవరకు దాని గురించి అసలు ఊసే లేదు. పోతున్నారు, వస్తున్నారు. మీకేంటంటే ప్రజాధనం గురించి అసలు ఒక ఏంటంటే వాల్యూ లేదు. స్పెషల్ ప్లేన్లో పోతారు, ఫస్ట్ క్లాస్లో పోతారు. మీ దగ్గర ఏంటంటే పోయినప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా ప్రజా అంటే మొత్తం ఏంటంటే గవర్నమెంట్ డబ్బులతో పోతున్నారు. కానీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ ఉన్న సంస్థలతోటి మీరు జెనీవాలో, దావోస్లో పోయి సంతకాలు పెట్టుకొని ఇదే మా ఒక అభివృద్ధి అని చెప్తున్నారు. సరే, అయినా పర్లేదు, ఇంతవరకు మీరు ఎన్ని గ్రౌండెడ్ అయినాయో, ఎన్ని ఏంటంటే డెవలప్మెంట్ అయినాయో వాటి గురించి అడగాల్సిన అవసరం ఈరోజు ఏంటంటే ప్రజలకు ఉంది. ప్రజలు అడుగుతున్నారు. ఒక ఆయన చెప్పినాడు, ఇది హైదరాబాదా లేకుంటే హైపరాబాదా, హైపర్ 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 అని చెప్పి. అంటే హైపర్ చేస్తున్నారు మీరు. అంటే ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ కానీ, హోర్డింగ్స్ కానీ, సోషల్ మీడియాలో మీకు అనేకమైన అంటే పిఆర్ సబ్జెక్టులు తీసుకొచ్చి వాళ్ళతోటి ఏంటంటే గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి అక్కడ ఏంటంటే మొత్తం ఢిల్లీలో కానీ, భారతదేశంలో ఏంటంటే మన అంటే విదేశంలో కానీ అనేకమైన ఈ యొక్క సోషల్ మీడియా కాంటాక్ట్స్ తోటి మీకున్న కాంటాక్ట్ తోటి డబ్బులు పెట్టించి తెలంగాణ రాష్ట్రంలో రావాలని చెప్తున్నారు. కానీ ఎంతవరకు వచ్చినాయి, ఎంత వస్తున్నాయి, ఒకవేళ వచ్చిన తర్వాత మీ ప్లాన్ ఏంది అనేది దాని మీద కూడా అంటే మేమేంటంటే భారతీయ జనతా పార్టీ అడుగుతుంది. ఎందుకంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, భూములు కానివ్వండి, ఏదైనా కూడా ప్రభుత్వం దగ్గర మనం అడిగినప్పుడు, ఎంఓయూ చేసినప్పుడు అక్కడ వచ్చిన కంపెనీస్ తప్పకుండా అడుగుతారు. ఇవాళ రాష్ట్రంలో కనుక చూస్తే ఒక్క భూమి కూడా లేదు. ఏం దొరుకుతుంది అమ్మితే మొత్తం అంటే జస్ట్ అమ్మేస్తున్నారు. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. దొరికిన భూమి ఎట్లా దొరికితే అట్లా ఏంటంటే అమ్మపడేసి మూటలు కట్టుకొని సంచులు కట్టుకొని అంటే బీహార్కు ఢిల్లీకి పంపించి మీ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్న హైకమాండ్ వాళ్ళని మన్నలు పొంటుంది తప్పితే ఇది ఎటువంటిది కాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఆరంభ శూరులు. మీరు ప్రజలను ఏంటంటే మీరు ఏంటంటే ప్రకటనలను కేవలం ఏంటంటే ప్రకటనలకే పరిమితం తప్పితే అమలుకు మాత్రం శూన్యం. మీరు ఇంకొకరు ఏంటంటే ఒక ఆయన పేరు ఏంటంటే జస్ట్ ఇంత పేరు పెట్టినాడు, కోతలు రాయుడు అట. ఇంకొక ఆయన పేరు పెడుతున్నాడు, ప్రకటనలు రాయుడు అంట. అంటే ఆరంభం చేస్తారు అంతేగాని దానికి మరి ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో అనే దాని మీద మీరు ఇంతవరకు ఎటువంటి ఒక ఏంటంటే శ్వేతపత్రం ఇవ్వలేదు, ఎటువంటిది కూడా చేయలేదు. అసలు డబ్బులే లేవు.
మీరే చెప్పినారు డబ్బులే లేవని చెప్పి, ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు? విజన్ 2027 మన అంటే 2047 ఎట్లా చేస్తారు? భారతీయ జనతా పార్టీ దీని మీద వెరీ క్లియర్గా ఈ యొక్క 7వ డిసెంబర్ నాడు మీరు చేసే ఒక ఆర్భాటానికి దానికి వెరీ క్లియర్గా 7వ తారీఖు నాడు మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ రామచంద్రరావు గారి నేతృత్వంలో ధర్నా చౌక్ దగ్గర ఇది 2 ఏళ్లు అమలు కాని హామీల కోసం ప్రజా వంచన కాంగ్రెస్ పాలన అనే దాని మీద నిరసిస్తూ బీజేపీ మహాధర్నా చేస్తుంది. డిసెంబర్ 7 ఆదివారం నాడు పొద్దున 9 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల దాకా ప్రతి ఒక్కరూ సమాజంలో ఎవరైతే దీని మీద కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న హామీల మీద నమ్మి మోసపోయినారో అన్ని వర్గాల చెందిన అంతమంది అందరూ రైతులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఉద్యోగాల కోసం వేచి చేస్తుందంటే విద్యార్థులు కానివ్వండి, మహిళలు ఎవ్వరు కూడా అందరూ ఈ యొక్క దాని మీద మాకు భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి పొద్దున 9 గంటల నుంచి 2 గంటల దాకా మరి అనేకమైన హామీలను గురించి ఎండగట్టడందుకు మా రాష్ట్ర నాయకత్వం ఈ యొక్క మహాధర్నాన్ని తెరలేపుతూ దీని మీద మీడియా మిత్రులకు కూడా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా మీరు వచ్చి ప్రజలకు ఏ విధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి ఈ హామీలను తొంగలో తొక్కి మళ్ళా 3 సంవత్సరాలు ఏ ముఖం పెట్టుకొని పాలిస్తారో అనే దాని మీద మేము ధర్నా చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీకు కనుక చేత కాకపోతే ఈ 6 గ్యారెంటీలు 420 ఏంటంటే ప్రామిసెస్ ఏమైతే ఇచ్చినారో అది కనుక కాకపోతే 7వ తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో మీరు ఎక్కడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారో ఈ 3 సంవత్సరాలు ఏంటంటే మన్నించండి, తప్పు చేసినాను, మా వల్ల కాదు అని చెప్పిందంటే మొత్తం చెంపలేసుకొని మమ్మల్ని ఏంటంటే మొత్తం క్షమించండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నాకు క్షమించండి అని చెప్తే మరి ఇప్పుడు మాతోడు కాదు అని చెప్పి ఏంటంటే మేము అప్పటి మొదలు పెడతాం. మేము మాతోడు కాదు అని చెప్పినప్పుడు ఏంటంటే ఆయన దిగిపోవాలి. తర్వాత ఏంటంటే మేము ఎట్లా ఏంటంటే డెవలప్ చేయాలని చూస్తాం. మేము గవర్నమెంట్ టు గవర్నమెంట్ అదే చెప్తున్నాం. మేము దాని మీద ఏంటంటే ఫస్ట్ స్టేట్మెంట్ అదే ఇచ్చినాం, డెవలప్మెంట్ మీద భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఎన్నుకోకూడదు, ఆహ్వానిస్తున్నాం, మేము ఏంటంటే సహకరిస్తాం చెప్పి. కానీ దీని మీద ఏంటంటే ఆర్భాటం చేసి మీరు ఇచ్చిన గ్యారెంటీలు ఏంటంటే పక్కన పెట్టేసి ఒక ఏంటంటే గ్లోబల్ సమిట్ అని చెప్పి ఎంతో మందిని తీసుకొచ్చి మళ్ళీ ఏంటంటే PR event చేసి ఆ తర్వాత ఏంటంటే మర్చిపోతారని చెప్పి దాని మీద డిమాండ్ చేస్తున్నాం మేము.
ఎవరన్నారు? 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 ఏమన్నాడు అంటే మంచిగా ఉందన్న. ఒకసారి చూపి ఒకసారి. అట్లేమనలేదు వాళ్ళు. ఏంటంటే ఏంటంటే ఉద్దేశంతో అన్నారో కానీ దీని ఏంటంటే ఆహ్వానిస్తున్నాం అంటున్నాం కదా, పెట్టుబడులు పెట్టేందుకు మేము ఏంటంటే మేము వెనుక పోం కదా, you come అంటున్నాం మేము. మేము కూడా అంటే నెంబర్ 1 ఉండాలని చెప్పి అంటున్నాం మేము. ఏమో మాకైతే ఇంకా ఆహ్వానం రాలేదు. మరి ఇండస్ట్రియలిస్టులు వాళ్ళని అందరిని రమ్మంటున్నాం. ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఏంటంటే ప్రధానమంత్రిని కలిసి అందరిని రమ్మని చెప్పి ఒక మంచి పని చేసేందుకు మేము ఎప్పుడైనా ముందుకుంటాం మేము. అదే పార్టీ డిసైడ్ చేయాలి, పార్టీ డిసైడ్ చేస్తుంది అంటే నేను కాదు, పార్టీ అధ్యక్షుడు తర్వాత అందరు జనరల్ సెక్రటరీలు కూర్చొని దీని మీద మన స్టాండ్ ఏంటిది అనే దాని మీద మేము ఏంటంటే welcome చేస్తున్నాం మేము. కానీ పోతారా పోదా అనే దాని మీద నేను కాదు ఆన్సర్ ఇచ్చేది. ఎవరు కాళ్ళల్లో కట్టబెడుతున్నాం. ఆయన వికసిత్ భారత్లో మోదీ గారు ఒకటే చెప్తున్నారు, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందితే మనం నెంబర్ 1 2047 లోపల 100 సంవత్సరాలు మనం స్వాతంత్రం చేసుకుంటున్న సందర్భంలో మనం ప్రపంచం లోపలనే ఎకనామిక్లో మనం నెంబర్ 1 ఉండాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ 4th ప్లేస్లో ఉన్నాం. 5 ఏంటంటే ట్రిలియన్ ఎకానమీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒక 20 years road map foundation ఇప్పటి నుంచి ఇచ్చినారు. మీరు కూడా డెవలప్ కాండి, మమ్మల్ని కూడా డెవలప్ చేయండి అని చెప్తున్నారు. అందుకోసం కదా అంటే మోదీ గారు మొన్న టైం ఇచ్చి రేవంత్ రెడ్డి గారికి అడగంగానే టైం ఇచ్చి ఎస్ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. ఓకేనా?